మారుతున్న సాంకేతిక ప్రపంచంలో డ్రోన్ల వినియోగం విరివిగా పెరుగుతోంది. సాధారణంగా వీడియోలు చిత్రీకరించేందుకు డ్రోన్లు వినియోగిస్తారని అందరికీ తెలిసిన విషయం. ఇది ఒకప్పటి మాట. టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో వ్యవసాయ, యుద్ధ రంగాల్లోనూ విస్తరిస్తూ కీలక పాత్ర పోషిస్తున్నాయి. విపత్కర పరిస్థితులు, వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు ఆహారం అందించేందుకు కూడా సహాయపడుతున్నాయి. ఇప్పుడు వైద్య రంగంలోనూ విశిష్ట సేవలు అందించేందుకు సిద్ధమవుతున్నాయి డ్రోన్లు. రోడ్డు ప్రమాదాలు, అత్యవసర సమయాల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ అందించి కొంతమేర ప్రమాదం నుంచి రక్షించేందుకు వీలుగా డ్రోన్ అంబులెన్స్ రూపొందించింది కర్నూలు ట్రిపుల్ IT. ఇది సాధారణ అంబులెన్స్లతో పోలిస్తే రెండు రెట్ల వేగంతో ప్రయాణించగలదు. మరి దాని పూర్తి వివరాలు ఏంటి? ఎలా పనిచేస్తుంది? భవిష్యత్తులో ఎలాంటి వైద్య సేవలు అందించనుంది? ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
అనారోగ్య పరిస్థితులు, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు అంబులెన్స్కు సమాచారమిస్తాం. అవి ఘటనా స్థలికి చేరుకుని క్షతగాత్రులు లేదా అనారోగ్యం బారిన పడిన వారిని రక్షించేందుకు కీలక పాత్ర వహిస్తాయి. కానీ సరైన సమయానికి అంబులెన్స్ సేవలు అందుతాయా అనే ప్రశ్నకు సమాధానం దొరకడం కష్టం. గ్రామీణ ప్రాంతాల్లో బాధితుడు ఫోన్ చేసి అంబులెన్స్ వెళ్లి క్షతగాత్రుణ్ణి ఆసుపత్రికి తరలించే ప్రక్రియ కాస్త ఆలస్యమైనా ప్రాణాలు పోయే ప్రమాదం ఉందనడంలో సందేహం లేకపోలేదు. కొండ ప్రాంతాలు, ఇబ్బందికర రహదారుల్లో వెళ్లాలంటే కష్టంతో కూడుకున్న పని. ఇలాంటి సమస్యలకు పరిష్కారం చూపుతున్నారు కర్నూలు ట్రిపుల్ IT అధ్యాపకులు, విద్యార్థులు. డ్రోన్ సాంకేతికత తయారీపై కర్నూలు ట్రిపుల్ IT కొన్నేళ్లుగా ప్రయోగాలు చేస్తోంది. ఇప్పటికే అండర్ వాటర్ డ్రోన్లు సహా వివిధ రకాల డ్రోన్లు రూపొందించారు. ఎలక్ట్రానిక్స్ విభాగానికి చెందిన ప్రొఫెసర్ కృష్ణానాయక్ నేతృత్వంలో ఓ బృందం మూడు నెలలు శ్రమించి డ్రోన్ అంబులెన్స్ను తయారు చేశారు. రాయలసీమ విశ్వవిద్యాలయానికి చెందిన ఇంజనీరింగ్ విద్యార్థినులు డ్రోన్ పెట్రోల్ అనే సాఫ్ట్వేర్ అభివృద్ధి చేసి ఆ పరికరాన్ని డ్రోన్కు అనుసంధానం చేశారు. దీని సహాయంతో క్షతగాత్రుడు లేదా అనారోగ్య బాధితుడితో వైద్యులు నేరుగా మాట్లాడేందుకు వీలు ఉంటుంది. క్షతగాత్రుడికి కావలసిన తక్షణ వైద్యం చేసేందుకు ఈ డ్రోన్ దోహదపడనుంది.
ఈ డ్రోను అంబులెన్స్ కంటే ముందే అక్కడ వెళ్ళిపోయి రోగి యొక్క లేకపోతే ఇన్సిడెంట్ యొక్క పరిస్థితిని గమనించి మనకు లైవ్లో మన డాక్టర్ గారు కానీ పోలీస్ వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇమీడియట్గా అక్కడ ఎవరైనా మనుషులు ఉంటే అక్కడ ల్యాండ్ అయిపోతుంది. ల్యాండ్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న మనుషులు ఫస్ట్ ఎయిడ్ చేసి మన డాక్టర్ గారు కానీ పోలీస్ వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే అంబులెన్స్ కూడా అందులోపల చేరిపోతుంది. Then ఇమ్మీడియట్గా డాక్టర్ గారు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి దాన్ని డైరెక్ట్ చేసి మన రోగిని కాపాడడానికి ప్రయత్నించవచ్చు. ప్రస్తుతానికి ఇది మా దగ్గర ఉన్న ఫెసిలిటీస్ తయారు చేసాము. ఎవరైనా ఇది బల్క్లో తయారు చేస్తే నూట లక్ష యాభై వేల కంటే ఎక్కువ కాదండి.
ఇందులో అమర్చిన మెడికల్ కిట్లో B P machine, pulse oximeter, cotton bandage సహా ప్రైమరీ ఔషధాలు ఉంటాయి. డ్రోన్కు ప్రత్యేక సాఫ్ట్వేర్తో రూపొందించిన ట్యాబ్ అమర్చడంతో అందులోని కెమెరా, స్పీకర్ ద్వారా బాధితుడు, డాక్టర్ మాట్లాడుకోవచ్చు. ఆ వ్యక్తి మాట్లాడలేని సందర్భంలో సహాయకులు మాట్లాడే వీలుంటుంది. ఇది సాధారణ అంబులెన్స్ కంటే రెండు రెట్ల వేగంతో ఘటనా స్థలికి చేరుకోగలదు. ట్రాఫిక్లో చిక్కుకున్న సమయంలో మైక్ ఆధారంగా అంబులెన్స్ వస్తున్న సందేశం ఇస్తూ ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు సహాయపడుతుంది. అంతేకాదు, అంబులెన్స్ ఎంత దూరంలో ఉంది, సమీపంలో ఏ ఏ ఆసుపత్రులు ఉన్నాయి, ఎక్కడికి తీసుకెళ్లాలి అనే సమాచారం కూడా ఇస్తుంది.
ఇది రోగి కోసం ఒకటే కాదు సార్, దీంట్లో రెండు మాడ్యూల్స్ ఉన్నాయి. ఒకటి డాక్టర్ మాడ్యూల్ అని, ఒకటి పేష అంబులెన్స్ మాడ్యూల్ అని. సో అంబులెన్స్ మాడ్యూల్ కానీ డ్రోన్ మాడ్యూల్ కానీ ఇది మన రోగి రోగి కోసం ఒకటి. తర్వాత I mean విలేజెస్లో మన పట్ట పల్లెటూ పల్లెటూర్లలో ఎమర్జెన్సీ కావాలనుకున్నప్పుడు ఈ అందుబాటులో దీంట్లో లైవ్ కెమెరా ఉంటుంది. లైవ్ కెమెరా ద్వారా మన అధికారులకు కానీ లేకపోతే డాక్టర్లకు కానీ లైవ్లో పేషెంట్లు కావచ్చు, అధికారులు కావచ్చు మాట్లాడవచ్చు. సో దీంట్లో ఒక సాఫ్ట్వేర్ క్రియేట్ చేసాం మేమే. మేమే థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్ ఏం వాడలేదు, మేమే సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకున్నాము. ఆ సాఫ్ట్వేర్ వల్ల వీడియో కాల్ వస్తుంది అండ్ వాయిస్ కూడా వస్తుంది, రెండు ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి కాబట్టి ఇది మనమే తయారు చేసాము. సో మన సాఫ్ట్వేరే వాడుతున్నాం.
కొన్ని కొన్ని సందర్భాల్లో కొండ ప్రాంతాలు, రహదారులు లేని గ్రామాలకు అంబులెన్స్ వెళ్లాలంటే అనేక ఇబ్బందులు. అలాంటి ప్రాంతాలకు డ్రోన్ తేలిగ్గా అతి తక్కువ సమయంలో ఘటనా స్థలికి చేరుకోగలదు. అక్కడి పరిస్థితులను ఎప్పటికప్పుడు వైద్యులకు తెలియజేస్తూ వారికి అవసరమైన పరీక్షలు చేసేందుకు కనీస వైద్య పరికరాలు అందులో పొందుపరిచారు. బాధిత వ్యక్తులతో వైద్యులు నేరుగా మాట్లాడి సలహాలు, సూచనలు ఇస్తారు. వైద్యులే కాదు, పోలీసులు, సంబంధిత అధికారులు సైతం అక్కడి పరిస్థితులను తెలుసుకోవచ్చు. దీంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారిని రక్షించేందుకు వీలుగా డ్రోన్ అంబులెన్సులు సహాయపడనున్నాయి.
ప్రాజెక్ట్ మొత్తం అయితే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ మీదనే బేస్ అయింది. ఫ్రంట్ ఎండ్లో వచ్చేసి H T M L, C S S and JavaScript అనేది యూస్ చేశాను. బ్యాక్ ఎండ్లో వచ్చేసి నోడ్ జావా స్క్రిప్ట్ అనేది ఒక టూల్ని యూస్ చేశాను. ఇదంతా విఎస్ కోడ్లోనే చేశాను ఈ ప్రాజెక్ట్. ఇదంతా మన సాఫ్ట్వేరే డెవలప్ చేసిందంతా. దీంట్లో వచ్చేసి సిస్టమ్ కన్సోలేషన్స్ అనేవి కూడా పెట్టాను. ఎప్పుడైతే అంబులెన్స్ ముందుకెళ్తాదో అది ఎన్ని వెహికల్స్ అడ్డం వస్తున్నాయి, ఏమైనా ఆబ్స్టికల్స్ వస్తున్నాయి, అది కూడా ఇస్తుంది కమాండ్ అనమాట. వీడియో కాలింగ్ అండ్ మ్యాప్ అన్నీ సొంతంగా డెవలప్ చేశాము. ఇంటర్న్షిప్కి అప్లై చేశాను. సార్ నాకు ఈ ప్రాజెక్ట్ అనేది ఇచ్చారు. సార్ గైడెన్స్లో నేను అదంతా ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాను సార్. ఆల్మోస్ట్ అయితే ఫినిష్డ్ అయిపోయింది సార్ ఈ ప్రాజెక్ట్ అయితే.
ఈ డ్రోన్ అంబులెన్స్ అనేది అందరికీ ఉపయోగపడుతుంది. ఇంకా ఈ దీని ద్వారా నేను డ్రోన్ టెక్నాలజీని నేర్చుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఇది ఒకరికి ఉపయోగపడుతుంది కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది.
డ్రోన్ అంబులెన్స్ను ఎమర్జెన్సీ మెడికల్ రెస్పాన్స్ సిస్టమ్ అని పిలుస్తారు. ఇది గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. వన్ జీరో ఎయిట్ లేదా వన్ జీరో జీరోకు కాల్ వచ్చిన వెంటనే వైద్య సిబ్బంది డ్రోన్ యాక్టివేట్ చేస్తారు. ఇందులో లొకేషన్ ఎంటర్ చేస్తే జీపీఎస్ ద్వారా ఘటనా స్థలికి చేరుకుంటుంది. డ్రోన్ పెట్రోల్ సాఫ్ట్వేర్ ద్వారా ఎక్కడికి వెళుతుంది, అంబులెన్స్ ఎక్కడ ఉందనేది వైద్యులు తెలుసుకోవచ్చు. వేగంగా సాయం పంపించి అత్యవసర చికిత్స అందించవచ్చు. డ్రోన్ అంబులెన్స్ పనితీరును జిల్లా అధికారులు కూడా పరిశీలించారు. మెరుగైన ఫలితాలు ఉండటంతో సంతోషం వ్యక్తం చేశారు. ఈ డ్రోన్ తయారీకి లక్షా యాభై వేల రూపాయలు ఖర్చవుతుందని రూపకర్తలు చెబుతున్నారు. కర్నూలు సర్వజన వైద్యశాలలో అంబులెన్స్ డ్రోన్ అందుబాటులో ఉంచాలని భావిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో వీటిని వినియోగించడం వల్ల సమస్యలు సత్వరంగా పరిష్కరించేందుకు వీలుంటుందని అంటున్నారు కర్నూలు ట్రిపుల్ IT ప్రొఫెసర్లు.
ఇది యాక్చువల్లీ మేము చేసింది ఏంటంటే ఒకటి మెడికల్ రిలేటెడ్, ఇంకోటి ఇదే డ్రోన్ యూజ్ చేసి మనం ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ విలేజ్లో అనౌన్స్ చేయడం కోసం కూడా వాడచ్చు ఇదే ఇదే డ్రోన్ని. ఒకటి ట్యాబ్ ఇక్కడ కనెక్ట్ చేసాము, ఇంకోటి వచ్చి డాక్టర్ దగ్గర ఉంటుంది. డాక్టరే కాదు ఎవరైనా కనెక్ట్ అవ్వచ్చు దాంతో, వైఫైతో కనెక్ట్ అయి ఉంటుంది.
ప్రస్తుతానికైతే మెడికల్ ఫీల్డ్లో చాలా వరకు మారుమూల ప్రాంతాలు ఉన్నాయి సార్. అక్కడ కనీసం అంబులెన్స్ వెళ్ళని పరిస్థితి, డాక్టర్ లేని పరిస్థితి. ఇలాంటి విషయాల్లో మనం ఈ యొక్క డ్రోన్ పంపించి అక్కడున్న మెడికల్ ఫెసిలిటీ లేని ప్లేస్లో మనం పంపించవచ్చు. అలాగే కొన్నిసార్లు దూర ప్రదేశాలకు వెళ్ళాం, దండోర వెళ్ళాం. ఇప్పుడు అలాంటి విషయాల్లో మనకు విపత్తు వచ్చినప్పుడు డ్రోన్ పంపించి దాన్ని అనౌన్స్మెంట్ చేయొచ్చు సార్. అలాగే మాబ్ కంట్రోల్ కూడా చేయొచ్చు. సో ఇలాంటివి అనౌన్స్మెంట్స్ అన్నీ కూడా మనం ఈ డ్రోన్ ద్వారా చేయొచ్చు సార్. కొన్నిసార్లు ఏంటంటే డాక్టర్తో ఇంటరాక్ట్ అవ్వాలంటే మొబైల్ సిగ్నల్ ఉండాలి. ఒకవేళ డ్రోన్లో ఉన్న పరికరాలు లేదా మెడిసిన్స్ అందుబాటులో ఉంటే గిన మనకు మొబైల్ సిగ్నల్ లేకనా పర్లేదు సార్, ఆ యొక్క మెడిసిన్ని త్వరగా అందించవచ్చు.
భవిష్యత్తులో అధిక సంఖ్యలో డ్రోన్లు రూపొందించి గ్రామాల్లో అందుబాటులో ఉంచాలని ప్రభుత్వం భావిస్తోంది. విపత్కర పరిస్థితులు ఒకప్పుడు ఏదైనా సమాచారం గ్రామ ప్రజలందరికీ తెలియజేయాలంటే చాటింపు వేసి చెప్పాల్సి వచ్చేది. ఇందులో మైక్ అమర్చడం ద్వారా సులభంగా సమాచారం చేరవేయడం, ట్రాఫిక్ క్లియర్ చేయడానికి, ఎక్కువ మంది గుమిగూడినప్పుడు వారిని చెదరగొట్టడానికి డ్రోన్లను ఉపయోగించవచ్చని అధికారులు చెబుతున్నారు. అత్యాధునిక టెక్నాలజీతో వేగవంతంగా డ్రోన్ అంబులెన్స్ సేవలు విస్తరిస్తే ప్రమాదాల బారిన పడిన వారికి అత్యవసర సేవలు అందించేందుకు ఇవి ఉపయోగపడతాయి.